సార్ సార్, ఇప్పుడు క్వెషన్ ఏందంటే
ఆ! హ్మ్.
కంపారిజన్ ఉండొద్దు, కంపారిజన్ ఉండొద్దు అని అంటారు కదా సార్.
అవును. హ్మ్.
కంపారిజన్ అనేది పూర్తిగా అది నెగెటివ్‌లోనే ఉంటదా?
ఓకే.
కంపారిజన్ వల్ల ఏమైనా పాజిటివ్స్ ఉంటాయా సార్?
హ్మ్. అంటే జనరల్‌గా చాలామంది గూడా కంపేర్ చేసుకోవడం అనేది వెరీ కామన్.
కంపారిజన్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూసినా గూడా మనకు ప్రతి ఒక్కరి దానితోటి మనం పోల్చుకుంటాం.
పోల్చుకుంటాం.
కదా!
హ్మ్.
ఆ పోల్చుకోవడం అనేది చాలా సాధారణమైన అంశమే మనిషి లోపల.
హ్మ్.
అయితే దాన్ని ఆ పోలిక మనము ఒక పాజిటివ్ కోణంలో చేసుకుంటే బాగుంటది.
ఓకే.
అది నెగెటివ్ కోణంలో గనక మనం ఒక వ్యక్తిని పోల్చుకొని చూడడం మొదలుపెడితే అదేమైతదంటే మనకు ఇబ్బంది కలిగిస్తది.
హ్మ్.
ఎట్లా ఇప్పుడు ఉదాహరణకు ఆ!
ఫస్ట్ పాజిటివ్ కోణం చెప్పండి సార్.
పాజిటివ్ కోణంలోనైతే ఒక వ్యక్తి ఉదాహరణకు మన ఇప్పుడు ఒక ఊరుంది. ఒక ఊరిలో నాలాంటి వాడే ఒకడు, నా అంత చదువుకున్నోడే ఒకడు ఉద్యోగం సంపాదించిండు.
ఓకే.
నేను కూడా ఉద్యోగం సంపాదిస్తా అని అనుకుంటే తప్పేం కాదు కదా!
ఓకే. ఓకే.
కదా!
హ్మ్.
నాలాగా సేమ్ నా పక్కన ఉన్నవాడే ఒక ఇల్లు కొనుక్కున్నాడు. లేకపోతే ఒక బైక్ కొనుక్కున్నాడు.
ఓకే.
నేను ఒకటి కొనుక్కుంటా అనుకోవడంలో తప్పు లేదు.
ఓకే.
అంటే ఆ కంపారిజన్ అనేది గ్రోత్ కంపారిజన్ కావచ్చు.
ఓకే.
లేదా for the well being of that person లేదా ఫ్యామిలీ.
ఓకే.
ఆ! వాళ్ళ కోసం, వాళ్ళ మంచి కోసము ఎదుటి వాళ్ళను పోల్చుకొని నేను అభివృద్ధి చెందాలనుకోవడం, ప్రగతి కోసం చేసే పోలిక తప్పేమి కాదు. అట్లాగని దురాశ పెట్టుకొని నేను ఖచ్చితంగా దాన్ని సాధించాలనుకుంటే మళ్ళప్పుడు కొంత పెయిన్ వస్తది.
ఓకే. ఓకే.
కదా! నీకు వాళ్ళకి సాధ్యమైంది నీకు సాధ్యం కాకపోవచ్చు.
అంటే అవును.
కదా!
అంటే ఇక్కడ మీరనేదేంటంటే సార్, ఎవరైనా మనము గ్రోత్ కోసము కంపారిజన్ చేసుకొని, దానికోసం ప్రయత్నం జేషి సక్సెస్ అయితడు.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
లేదంటే సక్సెస్ కాకపోవచ్చు.
అవును.
ఆ కంపారిజన్ బాగుంటదని అంటారు.
హ్మ్.
ఇది positive comparison sir.
అవును.
Negative comparison అని అన్నారు కదా సార్!
హ్మ్.
దాని గురించి కొద్దిగా.
అదే ఇప్పుడు నెగెటివ్ ఎప్పుడైతది అంటే, ఓహ్, ఉదాహరణకు ఒకరుకి ఒకటి ఉన్నది అంటే, మనము దాన్ని కావాలనుకోవడం తప్పు కాదు.
Okay sir.
కానీ వాళ్ళకొచ్చింది అనే ఒక ఈర్ష్య మన లోపల డెవలప్ చేసుకున్నామనుకో.
ఓకే. ఓకే.
ఈర్ష్యనో, అసూయనో ఇట్లాంటివి డెవలప్ చేసుకున్నామనుకో.
Okay. అంటే కంపారిజన్ వల్ల ఈర్ష్య, అసూయగా మారే అవకాశం.
మారద్దు అది.
హ్మ్.
ఆ ఈర్ష్య, అసూయగా గాకుండా ఒక ఆశావహ దృక్పథంతోటి నేను గూడా దాన్ని సాధించడానికి ప్రయత్నిస్తా అనుకుంటే పర్వాలేదు.
అవును.
ఆ ఈర్ష్యనో, అసూయనో రావడం వల్ల ఏమైతదంటే, వాళ్ళని మనం బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము.
హ్మ్. ఓకే.
లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ ప్రగతిని అడ్డుకునే ప్రయత్నాలు కూడా చేస్తాం కావచ్చు. ఇప్పుడు ఇట్లాంటిది విలనిజంలో భాగంగా ఉంటది.
Okay. <chuckles> Okay.
మనం జనరల్‌గా చూస్తుంటాం కదా!
Okay.
ఒకడేమో మంచి పనులు చేసి పేరుకొస్తాడు.
ఓకే.
ఇంకొకడేమో ఆ మంచి పనులు చేసే వాడిని అడ్డుకొని వాడిని ఎదగకుండా చేయాలని అనుకునేటువంటి క్రమం కూడా మనం చూస్తా ఉంటాం.
ఓకే. ఓకే.
సో, అట్లా అది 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 ఏం చేస్తది? ఇటు ఈ మంచివాడిని బాగుపడకుండా చేస్తది.
అవును.
అటు వాడిని పైకి ఎదగకుండా చేస్తది. ఇద్దరికీ నష్టమే.
అవును. అవును. అవును.
కాబట్టి కంపారిజన్ అనేది ఒక గుడ్ కంపారిజన్ ఉండి మనము వాళ్ళని ఒక ఇన్‌స్పిరేషన్‌గా.
అంటే వాళ్ళను ఇన్‌స్పిరేషన్ వాళ్ళని అప్రిషియేట్ జేయాలి.
యెస్. ఆ! యెస్. అరే!
ఓకే.
ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఏదైనా నువ్వు ఒక రంగంలో నువ్వు పైకి రావాలనుకున్నావు.
ఆ! ఓకే. ఆ! ఓకే.
అప్పటికే ఆ రంగంలో పైకొచ్చిన వాళ్ళు ఎవరైనా నీకు తారసపడ్డారనుకో, అప్పుడు నువ్వు చేయాల్సింది వాళ్ళని చూసి ఈర్ష్య పడడం కాదు.
అవును. అవును.
నువ్వు ఎట్లా పైకొచ్చినావు?
అవును.
నీ విజయ అవకాశాలు ఎట్లా మెరుగుపడ్డాయి?
అవును.
నువ్వు నీ విజయాన్ని సాధించడానికి అసలు నువ్వు ఎంత కృషి చేసినావు?
అవును.
అని గనక తెలుసుకుంటే అదొక నీకు స్టెప్పింగ్ స్టోన్ అయితది.
అవును.
నీకొక ఒక ప్రగతికి నీకొక రాయి అయితదది.
ఓకే.
ఒక మెట్టయితది. సో, అప్పుడు నువ్వు కూడా బాగుపడొచ్చు కదా!
ఓకే. సో, ఇక్కడ మీరనేదేందంటే దాన్ని మనం పాజిటివ్ కోణంలో తీసుకుంటే, సో, వాళ్ళను అప్రిషియేట్ చేస్తాం.
హ్మ్. అవును.
ఎవరైతే సక్సెస్డ్ పీపుల్ ఉంటారో వాళ్ళని అప్రిషియేట్ చేస్తాము.
అవును. యెస్. అవును.
దాన్ని ఇన్‌స్పైర్ అయ్యి మనం గూడా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము.
అవును.
ఇది ఓకే సార్.
హ్మ్.
ఆహ్, ఇట్లే మరి కంపేర్ చేసుకొని మరి ఇప్పుడు కంపారిజన్ సార్ మామూలుగా తనకంటే ఎక్కువ సక్సెస్డ్ పీపుల్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
తనకంటే తక్కువ సక్సెస్ అయిన వాళ్ళు ఉండొచ్చు.
అవును.
ఓకేనా సార్?
అవును.
మరి అట్లాంటి కంపారిజన్స్?
అదే ఇప్పుడు ఎట్లుంటది అంటే కొంతమంది కొన్ని సందర్భాల్లో ఎదుటి వాళ్ళ గురించి తెలుసుకుంటా ఉంటారు.
Okay sir.
నువ్వేం చేస్తున్నావు?
అవును.
ఏం చదువుతున్నావు?
అవును.
మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
అవును.
ఆ! ఇట్లాంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు.
ఏం ఉద్యోగం చేస్తున్నారు?
అదొక రకమైన కంపారిజనే.
ఓకే.
ఇప్పుడు నా తోటి వాడే ఆ!
ఓకే.
ఎక్కడనో పనిచేస్తున్నాడు.
ఓకే.
సో, ఆయన ఎట్లా ఉన్నాడు అని ఓ నిజానికి ఎదుటి వాళ్ళ బాగోగులు తెలుసుకోవడం తప్పేమి కాదు.
అంటే ఇన్ఫర్మేషన్ పరంగా తెలుసుకుంటే ఓకే.
యెస్.
కానీ ఆ!
కానీ అట్లా గాకుండా అబ్బా!
ఆ!
వీడు ఎట్లా సంపాదించిండు ఇన్ని ఆస్తులు? దీని వెనుక ఏమున్నది?
అవును. హ్మ్.
అని దాన్నేదో వెలికి తీయడము, దాన్ని ఇంకేదో కోణంలో ఆలోచించడము, లేదంటే దాన్ని ఇంకొక అంటే దాన్ని ఇంకొక కొంతమంది కొన్ని సందర్భాలు చూడొచ్చు మనం.
హ్మ్. అవును.
ఒకరు ఎవరైనా పైకొచ్చినారంటే గూడా వాళ్ళని వాళ్ళ గొప్పతనంగా గుర్తించకుండా దాన్ని చులకన చేసే విధంగా గూడా చూడడం మనం గమనించొచ్చు.
అవును. ఓకే. ఓకే.
అంటే ఇక్కడ ఇది ఓర్వలేనటువంటి ఒక స్వభావం అయితది.
ఓకే. ఈర్ష్య, అసూయగా మారే అవకాశం ఉందంటారు.
ఓర్వలేని స్వభావం అయితది. అంటే ఇది నెగెటివ్ కోణంలో.
నెగెటివ్ కోణం.
నెగెటివ్ కోణంలో.
సార్ ఇప్పుడు మామూలుగా సార్ మనము మన ఎబిలిటీ ప్రకారము మనం ఏదో కష్టపడతాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఉద్యోగంలా ఒక స్టేజ్‌లో ఉంటాము.
అవును.
బిజినెస్‌లా ఒక స్టేజ్‌లో ఉంటాము.
అవును.
Okay sir. తర్వాత మనం ఇంకొకరిని చూసుకొని కంపేర్ చేసుకొని గ్రోత్ కోసము మనము కష్టపడతాం సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఏ తప్పు లేదు.
అవును.
అంతే కదా సార్. మనము అనుక్షణము ఇంకోళ్ళని కంపేర్ చేసుకుంటూ అట్లా మనము <clears throat> ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు కంపేర్ చేసుకొని అట్లా ఉంటాము. కానీ ఓకే ఇది.
హ్మ్.
మొత్తానికి మన సామర్థ్యము ప్రకారము నువ్వు ఏ పొజిషన్‌లో ఉన్నానో ఒక పొజిషన్‌లో అయితే ఉంటావు.
ఉంటాం.
అంతే కదా సార్.
అవును. అయితే ఆ పొజిషన్‌ని చూసి కొంతమంది
అక్కడ కాదు సార్. ఇక్కడ నా క్వెషన్ ఏంటంటే ఆ పొజిషన్‌లో ఉంటాం కదా సార్.
ఆ! ఆ!
అక్కడ మళ్ళీ కంపారిజన్ చేసుకొని ఇతరుల కంటే ఎక్కువ ఉంటే ఒకవేళ మనసు సంతోషపడితే, వేరే వాళ్ళకంటే తక్కువ ఉంటే బాధపడతదా?
ఆ! ఆ! <laughs> యెస్. అదే. అవును.
బాధపడదా? ఇది నా Question sir.
అవును. అవునవును.
ఆ క్వెషన్ ఈ క్వెషన్ అడగడానికి కూడా చాలా సమయం తీసుకున్నా సార్.
కొంతమంది అదే. అదే.
అంటే కంపారిజన్ వల్ల సంతోషపడ్డ మనసు అదే కంపారిజన్ వల్ల బాధపడతదా?
అవును. బాధపడతది తప్పకుండా. కొంతమంది ఎట్లా ఉంటారంటే, నా తోటి వాడు నాకంటే తక్కువ ఉన్నాడు అని చూసి ఆనందించే వాళ్ళు ఉంటారు.
ఓకే.
అంటే ఏంటిది?
హ్మ్.
నేను టీచర్ను, ఇంకొక ఆయన టీచరు అనుకుందాం.
ఓకే. హ్మ్. ఓకే.
లేకపోతే నేను ఒక ఏంటి ప్రైవేట్ ఫర్మ్‌లో దేనిలో పనిచేస్తున్నా, సేమ్ క్యాడర్‌లోనే ఆయన పనిచేస్తున్నాడు.
Okay. Okay. ఓకే.
అట్లాంటప్పుడు
Okay.
నాకంటే ఆయన కూడా ఏంటి తక్కువనే పనిచేసిండు.
Okay.
ఆయన కూడా నాకంటే తక్కువ సంపాదించిండు.
Okay.
కాబట్టి నాకే బాధ లేదు. కానీ నాకంటే ఎక్కువ సంపాదించిండు అనుకో, అప్పుడు దాన్ని చూసి ఒక రకమైన బాధను నేను క్రియేట్ చేసుకున్నా అనుకో, కంపారిజనే రెండు సందర్భాల్లో కూడా.
<laughs> అవునవును. అవును. కంపారిజన్. కంపారిజన్.
దాని వలన నీ మనసు బాధపడుతుంది.
అవును.
అంటే నువ్వు కిందోళ్ళు నీకంటే తక్కువ ఉన్నాడు అని నువ్వు సంతోషించినప్పుడు రేపు ఆటోమేటిక్గా నీకంటే ఇంకొకరు పెద్దగా కూడా ఉండొచ్చు కదా.
అవును. అవును సార్. అంటే ఈ కంపారిజన్ అనేది ప్రతి ఒక్కరిలో ఏదో ఒక స్థాయిలో, ఏదో ఒక సందర్భంలో అనేది బయటకొస్తది సార్.
హ్మ్. హ్మ్. అవును.
మీరన్నట్టుగా వృత్తిలో ఎదగడం కావచ్చు, తర్వాత ఎడ్యుకేషన్‌లో కావచ్చు, తర్వాత కొన్ని విషయాలలో అది గుడ్ కంపారిజన్ అనేది చాలా మంచిది సార్.
హ్మ్. వ్యాపారంలో. అవును. హ్మ్.
కానీ ఈ కంపారిజన్ వల్ల ఒకవేళ ఒకరికంటే ఎక్కువ అని సంతోషపడితే, ఏదో ఒక సందర్భంలో ఒకరికంటే తక్కువ అని బాధపడాల్సిన సందర్భం అనేది వస్తది.
హ్మ్. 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 వస్తది. తప్పకుండా వస్తది.
కాబట్టి ఇట్లా కాకుండా తన ఎబిలిటీ ప్రకారము ఒక స్టేజ్‌లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని యాక్సెప్ట్ చేస్తే ఇతరులతోని సంబంధం లేదిగ.
అవును. యెస్.
తనకంటే తక్కువ ఉన్న వాళ్ళని చూసినా ఈక్వల్‌గానే చూస్తాడు. ఎందుకంటే తన సామర్థ్యం మేరకు తన జాబ్ చేస్తాండు.
హ్మ్.
సో, ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
తను ఏ స్థాయిలో ఉన్నా, తనకంటే కింది ఎన్ని స్థాయిలున్నా ప్రతి ఒక్కరికి యాస్ ఒక పర్సన్‌గా రెస్పెక్ట్ ఇవ్వాలంతే.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. ఎదుటి వాళ్ళ వాస్తవ స్థితిని మనం గుర్తించాల.
గుర్తించాలి.
హ్మ్.
సరే తన సామర్థ్యం ప్రకారం అక్కడున్నాడు.
హ్మ్.
సో, తనని తక్కువ చూడాల్సిన అవసరం లేదు.
తను తనకెంత రెస్పెక్ట్ ఇచ్చుకుంటాడో వాళ్ళకు కూడా అదే రెస్పెక్ట్ ఇస్తే బావుంటది కదా సార్.
హ్మ్. మంచిది. నిజమది.
అట్లాంటప్పుడు తనకంటే పెద్ద స్థాయి ఉన్న అతను వచ్చినా ఆ కంపారిజన్‌లో ఏ బాధ ఉండదు.
హ్మ్. ఏమి కాదు. ఏమి కాదు.
ఎందుకు అంటే కింద వాళ్ళను తనతో సమానంగా చూసినప్పుడు తనకంటే కొద్దిగా ఒక స్టెప్ పైన ఉన్న వాళ్ళని కూడా ఈక్వల్‌గా చూసే అవకాశం ఉంటది కదా సార్.
అవును. అవును. నిజం ఇది.
ఇది ఇట్లా అయితే కంపారిజన్ వల్ల ఏ బాధ ఉండదు సార్.
హ్మ్. హ్మ్. ఉండదు.
అట్లా కాకుండా కంపారిజన్ వల్ల సంతోషపడ్డ మనిషి ఎప్పటికీ కంపారిజన్ వల్ల ఏదో ఒక సందర్భంలో బాధపడే అవకాశం ఉంటది సార్.
హ్మ్. బాధపడతాడు. అవును. అవును.
సార్, దీనికి ఒక చిన్న స్టోరీ ఉన్నది సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
చెప్పచ్చా సార్?
నే పర్లేదు.
ఆ!
హ్మ్.
మరి టైం ఉందంటే చెప్తా సార్.
హ్మ్. ఏ పర్వాలేదు.
ఆ!
కానీ. హ్మ్.
సార్, అయితే
హ్మ్.
సతీష్, నితీష్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు సార్.
హ్మ్.
వాళ్ళు స్కూలింగ్ మొత్తము 1 టు 10th class వరకు ఒకటే స్కూల్‌లో చదివిర్రు.
ఓకే.
అయితే ఒకసారికి సతీష్‌కి ఫస్ట్ ర్యాంక్ వస్తే, ఒకసారి నితీష్‌కి ఫస్ట్ ర్యాంక్ వస్తది సార్.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్యన విపరీతంగా పోటీ ఉండేది. అయితే కొన్ని కారణాల వల్ల 10th class తర్వాత ఈ సతీష్ ఫ్యామిలీ అనేది వేరే ఊరికెళ్ళిపోయింది సార్.
హ్మ్. ఓకే.
తర్వాత ఈ నితీష్ ఫ్యామిలీ కూడా వేరే ఊరికెళ్ళిపోయింది ఇగ.
హ్మ్. హ్మ్.
సతీష్‌కు ఆ ఊళ్ళో ఉన్న మిగతా ఫ్రెండ్స్ అందరికీ తోని కాంటాక్ట్ ఉన్నది గానీ, ఒక నితీష్ ఒక్కనితోని లేదు సార్.
హ్మ్. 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 ఓకే.
లేదు.
మిగతా వాళ్ళందరూ తన ఊర్లోనో, చుట్టుపక్కలనో ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి ఆయనకు అందరి సంగతి తెలుసు.
అవును. అవును.
ఒక్కని గురించి తెలవదు.
తెలవదు.
హ్మ్.
అయితే సతీషు తర్వాత ఇంటర్ చేసిండు. తర్వాత ఏదో బీటెక్ చేసిండు. ఒక మంచి కార్పొరేట్ కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చింది సార్. సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీగా చేస్తాండు.
హ్మ్. హ్మ్.
నెలకు దాదాపు ఒక 3,00,000 వరకు సాలరీ వస్తుంది సార్. బాగున్నాడు. తర్వాత తనకు మ్యారేజ్ అయింది. వచ్చిన కట్నం డబ్బులు కూడా వచ్చినాయి. కొన్ని ఫ్లాట్స్ కొన్నాడు. బాగున్నాడు. అయితే సతీషు ఎప్పుడు ఊళ్ళో ఉన్న ఫ్రెండ్స్‌తోని కంపేర్ చేసుకుంటాడు సార్.
హ్మ్.
వాళ్ళతోని కంపేర్ చేసుకొని ఏమనుకుంటున్నాడంటే, వాళ్ళకంటే నేను బెటర్‌గున్నా.
బాగున్నా. హ్మ్.
సిటీలో సెటిల్ అయినా.
అవును.
నా దగ్గర కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి.
హ్మ్.
నాకు నెలకు ఇంత ఇన్‌కమ్ వస్తుంది అని ఎవ్రీథింగ్ కంపేర్ చేసుకుంటూ మెట్టు పైకున్నా అనుకుంటాండు.
ఇంత ఆదాయం వస్తాంది. హ్మ్. అందరికన్నా నేను ఓ మెట్టు పైనే ఉన్నా. హ్మ్.
మొత్తం ఒక 30 మెంబర్స్ ఉంటే ఆ క్లాస్‌లో తను 28 మంది కంటే పైన ఉన్నాడు సార్.
హ్మ్. హ్మ్.
ఒక్క వ్యక్తి నితీష్ గురించి తెలుస్తలేదు.
ఓకే.
సో, ఇట్లా ఒక 5, 6 సంవత్సరాలు గడిచింది. ఇట్లా నడుస్తాంది సార్.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా ఒక ఫంక్షన్‌ల సతీష్, నితీష్ కలిసిర్రు సార్.
ఓహో!
ఒక పార్టీలో.
చాలా రోజుల తర్వాత.
అవును.
కొన్నేళ్ల తర్వాత.
అవును. సతీష్‌కు ఇంటర్ ఫ్రెండు.
హ్మ్.
ఈ నితీష్‌కు బీటెక్‌లో ఫ్రెండ్ అట సార్.
ఓకే.
ఓవరాల్‌గా వాళ్ళిద్దరు కలిసిర్రు. కలిసిన తర్వాత ఒకరు బాగోగులు మాట్లాడుకుంటారు సార్. బాగున్నావారా అంటే, బాగున్నా, చాలా సంవత్సరాలు అయితుందంటే, అవును చాలా సంవత్సరాలు అయితుంది అని అనుకున్నారు సార్. సాయంత్రం అయింది. ఒక పార్టీ జరుగుతుంది సార్.
హ్మ్.
పార్టీలో బాగా ఉత్సాహంగా ఇద్దరు పార్టిసిపేట్ చేసిర్రు.
పాల్గొన్నారు. హ్మ్.
ఎంతసేపు అయితే సతీష్ ఒక క్వెషన్ అడిగిండు. "అరే ఏం చేస్తున్నావురా?" అని అడిగిండు నితీష్‌ని.
హ్మ్.
ఏదో లేరా, ఏదో నాన్న చెప్పిన పని చేస్తున్నా, బాగానే ఉందిరా లైఫు.
హ్మ్.
నువ్వు సాఫ్ట్‌వేర్ ఉద్యోగి అటగారా, బాగుంది కదరా నీకు అని నితీష్ అన్నాడు.
హ్మ్. అదే. హ్మ్.
నితీష్ అనేసరికి సతీష్‌కు కొద్దిగా ఆనందమైంది.
ఆ!
ఓకే. నేను వీనికంటే బెటర్‌గానే ఉన్నా.
అంటే ఎప్పుడూ అందరూ నాకంటే తక్కువ ఉన్నారు అనే దాన్ని చూసుకొని ఆనందపడే వ్యక్తి సతీష్.
ఆనందపడే వ్యక్తిత్వం అంతే.
వ్యక్తిత్వం సతీష్‌ది.
ఆ! సో, సతీష్ అట్లా కంపేర్ చేసుకొని ఓకే.
హ్మ్.
అని ఇంకో కొద్దిగా తనకు బూస్ట్ అయింది సార్.
ఓకే.
ఇట్లా పార్టీ జరుగుతాంది. ఇట్లా సంతోషంగా ఉన్నాడు. మధ్య మధ్యలో మళ్ళీ అడుగుతాండు. అరే!
ఆ! నువ్వేం చేస్తావు?
పలానా రమేష్ ఏం చేస్తాండ్రా?
ఆహా!
పలానా వాడు ఆహ్, ఆ!
ఓకే. ఆయన అడుగుతాడు.
ఆ! ఇంకొక ఫ్రెండ్స్ గురించి అడుగుతారు. అరే! వాడు ఈ పని చేస్తాండు, వీడు ఈ పని చేస్తాండ్రా.
హ్మ్.
అంటే సరేరా మనం అందరం గెట్ టుగెదరు ప్లాన్ చేద్దాంరా. ఇవన్నీ ప్లాన్ అని మాట్లాడుకుంటారు సార్. మాట్లాడుకోంగా మళ్ళా సతీష్ మెల్లగా అడిగిండు సార్.
హ్మ్.
అరే! అసలు ఇంతకీ ఏం చేస్తున్నావురా నువ్వు అని అడిగిండు. ఏ సర్లేరా ఏదో నాన్న చెప్పిన పని చేస్తున్నా, ఏదో నడుస్తుందిరా అని మళ్ళీ అన్నాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ 1 అవర్ అయింది సార్. 1 అవర్ అయిన తర్వాత మళ్ళీ ఏదో పిచ్చపాటి మాట్లాడుకుంటారు. ఊళ్ళో విషయాలు మాట్లాడుకుంటారు. చిన్నప్పుడు అన్నీ గుర్తు చేసుకుంటారు. గుర్తు చేసుకున్న తర్వాత 11:30, 12 ఆ ప్రాంతంలో మళ్ళీ అడిగిండు. అరేయ్! ఇంతకు నువ్వు ఏం చేస్తున్నావురా? ఒక్క విషయం చెప్తలేవు. ఏం చేస్తున్నావు చెప్పురా అని మళ్ళీ అడిగిండు సార్. మళ్ళీ అడుగుతానే నితీష్ మళ్ళీ చెప్పబోతుంది.
అదే.
ఏదోరా నాన్న చెప్పి నాన్న వరకు చూసుకుంటున్నారా ఏముందిరా దానిలో అని మళ్ళీ అన్నాడు.
హ్మ్.
అరే! నువ్వేమైనా సాధిస్తే సాధించినాను, లేదంటే లేదను.
హ్మ్.
ఎంతసేపు సతాయిస్తావురా?
ఓకే.
ఆ నాన్న చెప్పిన పని చేస్తున్నా, ఆ నాన్న బిజినెస్ చూసుకుంటా, అసలు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పురా అని అంటాడు.
హ్మ్. హ్మ్. ఈయనకేమో తెలుసుకోవాలని కోరిక. నాకంటే తక్కువ ఉన్నాడా?
కోరిక ఉంది.
ఎక్కువ ఉన్నాడా అనేది కోరిక.
అవునండి. ఒక కంపారిజన్ అనేది తన మైండ్‌లో ఉన్నది సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
అదొక సీడ్ అయి ఉన్నది. అది పోతలేదు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఎంతసేపు కంపారిజన్ చేసుకుంటాడు. అన్న తర్వాత అప్పుడు నితీష్ ఏమన్నాడంటే, అరే!
హ్మ్.
అప్పుడు మేము సిటీకి వచ్చేసినాం రా ఇక.
హ్మ్.
నాన్న ఏం చేసిండు పెద్దగా చదువుకోలే కానీ రియల్ ఎస్టేట్ చేసిండ్రా.
హ్మ్. హ్మ్.
రియల్ ఎస్టేట్ చేసి అక్కడ భూములు అమ్మి ఇక్కడ కొనడము, ఇక్కడ అమ్మి అక్కడ కొనడము, అట్లా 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 దాదాపు ఒక 70-80 కోట్లు అసెట్ సంపాదించిండ్రా.
హ్మ్. హ్మ్.
తర్వాత మన కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా దిగిండ్రా.
ఓహ్! హ్మ్.
మంచి బిల్డరు. సో ఇప్పుడు నాన్న దగ్గర దాదాపు ఒక 100-200 మంది పనిచేస్తారా.
హ్మ్.
ఇప్పుడు నాన్నకు చేతనైతే లేదు, ఆ బిజినెస్ అంతా నేనే చూసుకుంటున్నారా అని చెప్పిండు.
ఓకే.
అన్న తర్వాత మళ్ళీ వెంటనే ఏమడిగిండు, నెలకి ఎంత మిగులుతాయరా అన్నీ పోగానే అడిగిండు సార్.
హ్మ్. హ్మ్.
ఎంతరా ఒక 30-40 ల్యాక్స్ మిగులుతాయరా నెలకు అంతే అని అన్నాడు సార్.
ఓకే. ఆ!
అప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు సార్ 28 మందిని కంపేర్ చేసుకొని సంతోషపడ్డ
హ్మ్.
మనిషి ఈ ఒక్క కంపారిజన్తో మొత్తం కింద పడిపోయింది సార్. ఇక అప్పటి వరకు ఆనందంగా తాగిన మందు ఇప్పుడు విషయం అయిపోయింది సార్.
ఓకే.
అది లోపలికి వెళ్తలేదు, తాగితే లోపలికి వెళ్తలేదు.
<laughs> అదే. అదే. ఓకే.
ఒకటేసారి మత్తు దిగిపోయింది సార్. అప్పటి వరకు ఏం ప్లాన్ చేసుకున్నారు, ఇవాళ ఇక్కడే స్టే చేద్దామని ప్లాన్ చేసుకున్నారు.
ఆ!
వెంటనే ఏదో ఏదో ఫోన్లు మాట్లాడారే నేను అర్జెంటుగా వెళ్ళాలిరా అంటాడు.
ఓకే.
వారంలో గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవాలన్న మనిషి అరే చూద్దాంరా మళ్ళీ కలుద్దాం అని హడావిడిగా ఆ పార్టీని మధ్యంతరంగా ముగించి అక్కడి నుంచి బయలుదేరిండు.
చూద్దాం తీ ఎప్పుడన్నా చూద్దాం. హ్మ్. వెళ్ళిపోయాడు.
వెళ్ళేటప్పుడు ఇంకా అనుకుంటాను సార్, వీడిని నేనేమైనా బీట్ చేయగలుగుతానా అనుకుంటే తన థాట్ ప్రాసెస్ అంటారు కదా సార్, సిక్స్ సెన్స్ చెప్తాంది, నీతో అస్సలే కాదురా, అసాధ్యం, అసాధ్యం, నీకు 5,00,000 శాలరీ వస్తుంది, నువ్వు 40 lakhs ఎట్లా సంపాదిస్తావు?
ఆ! <laughs> ఆ! నువ్వు నీ జన్మల నువ్వు ఆన్ని బీట్ చేయలేవు. ఆ! సో, ఇప్పుడు ఆ! ఇప్పుడు ఇట్లాంటి పోలికలు పెట్టుకోవడం వలన, కంపారిజన్ పెట్టుకోవడం వల్ల, ఇప్పుడు ఆయన జీవితాంతం గూడా నేనేదో కోల్పోయినా అనే బాధలనే ఉంటాడు గదా!
ఓకే. ఓకే. అవును. అవును.
అంటే తన తోటి వాళ్ళందరూ తనకంటే తక్కువ ఉన్నారు అని ఆనందపడి, ఆ తోటి వాళ్ళల్లో ఒకడు ఎదిగితే బాధపడ్డాడు.
బాధపడు.
అంతే గదా!
హ్మ్.
సో, ఇట్లా ఎక్కడనైనా సరే.
అంటే సార్ నేను అనుకున్నదేందంటే, ఒక కంపారిజన్ ఒక ఛాలెంజ్‌గా తీసుకొని దానికోసం కష్టపడి, ఎవరినైతే కంపేర్ చేసుకుంటున్నావో వాళ్ళ సక్సెస్‌ని కూడా గుర్తించి, దాన్ని నువ్వు ఒక ఐడియల్‌గా తీసుకొని కష్టపడి నువ్వు ఆ వేలో పోతే ఓకే.
ఆ! ఆ! హ్మ్. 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 అదే.
అట్లా కాకుండా కంపారిజన్ వల్ల మిగతా వాళ్ళకంటే నేను గొప్పగుంటే ఉన్నా అనుకుంటే ఆనందపడ్డ మైండు ఖచ్చితంగా ఏదో ఒక రోజు పడిపోతది అనేది ఈ స్టోరీ సారాంశం సార్.
హ్మ్. అనుకోని ఆనందపడితే. అవును. అవును. స్వీకరించలేదు. తనకన్నా పైన మెట్టున ఒకరున్నారంటే దాన్ని స్వీకరించలేని పరిస్థితి ఏర్పడతది. కాబట్టి అది మంచిది కాదు.
అయినా ఇంకొకటి సార్, ఎంతసేపు కంపారిజన్ కంపారిజన్ అంటాం కదా సార్.
హ్మ్. హ్మ్.
అసలు ఎవరితోని కంపేర్ చేసుకుంటాం సార్?
హ్మ్.
మనకు తెలిసిన వాళ్ళతోని.
అవును. ప్రపంచం చిన్నగున్నదా మరి?
కాదు సార్.
నీ చుట్టూ బావిలో కప్పలాగా.
ఏదో ఇప్పుడు ఆ! అంటే ఎంతసేపు తనకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళతోనో, తన దగ్గర బంధువులతోనో, తన చుట్టూ ఉన్న క్లోజ్ సర్కిల్‌తోనో తప్పితే, ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉన్న వ్యక్తితోనో, లేదంటే పక్క ఊర్లో ఉన్న వ్యక్తితోనో ఎప్పుడైనా కంపేర్ చేసుకుంటాడా సార్?
ఆ! అవును. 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 హ్మ్. నిజమే. లేదు. చేసుకోరు.
కంపేర్ చేసుకోడు. మరి ఇప్పుడు తన క్లోజ్ సర్కిల్‌లో కంపేర్ చేసుకున్నాడంటే వాళ్ళు సక్సెస్ అయినోళ్ళే కదా సార్.
అవును.
వాళ్ళ సక్సెస్‌ని ఎంజాయ్ చేస్తే ఆ కంపారిజన్ వల్ల తను కూడా కొద్దిగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా అనేది ఉద్దేశం సార్.
అవును. ఉంటది. నిజం. నిజమే. ఇదే కావాల్సింది. సో, కంపారిజన్స్ మీద మనం ఇట్లా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
అవును.
పాజిటివ్ కంపారిజన్ అనేది మంచిదే.
మంచిది.
ఈ ఈ నెగెటివ్ కంపారిజన్ అనేది మనిషిని ఎప్పటికున్నా బాధిస్తది అనేది ఉద్దేశం sir.
మంచిది. అవును. అవును. అంతే.
Okay sir. Thank you sir.
Okay.